హర హర మహాదేవ శంభో శంకర. స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానం దెబ్బతిన్న కాలంకి ఈరోజు మనము సపోర్టింగ్ పిల్లర్ అనేటువంటి ఏర్పాటు చేసుకోవాలి, నిర్మించుకోవాలనేటువంటి బలమైనటువంటి సంకల్పంతో ఈరోజు రాళ్ళను కూడా మనము అక్కడ మొలిపించుకొని మళ్ళీ మన కొండ పుష్పాచలం కొండ దగ్గరికి ఈరోజు చేర్చుకోవడం జరిగింది. ఈ రాళ్లను అలాగే ఇసుక అలాగే సిమెంట్ అనేది కూడా రేపు ఉదయం నుంచి మళ్ళీ పుష్పాచలం కొండ మీదకి వర్కర్స్తో తీసుకెళ్తాము. ఇక్కడ చూడొచ్చు ఆటోలో ఆ యొక్క రాళ్ళు, అప్పుడు ఈ రాళ్ళను మనము రేపు వర్కర్స్ ద్వారా కూడా పుష్పాచలం కొండ మీదకి తీసుకుని వెళ్ళేసి ఆ యొక్క పిల్లర్, సపోర్టింగ్ పిల్లర్ అనేటువంటి నిర్మాణం కూడా మనం చేయడానికి బలమైనటువంటి సంకల్పం పూనుకోవడం కూడా జరిగింది. అయితే ఎంతోమంది ఈ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానం ధ్వంసం చేయాలనేటువంటి దుండగుల పన్నాగానికి ఆ పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క శక్తి మహిమల వలన మళ్ళీ భక్తులకి దర్శనం ఇస్తూ మనం SREERAMARAJYAM HINDUTHVA CHAITANYA VEDIKA TRUST ద్వారా జీర్ణోద్ధరణ కార్యక్రమాలు చేసుకుంటూ అలాగే పూజా కార్యక్రమాలు నిర్వహణ చేసుకుంటూ భక్తులకి స్వామివారి యొక్క దర్శనము మనము అందుబాటులో ఉంచడం జరిగింది. ఇవన్నీ చేసినా కూడా మళ్ళీ పురాతన దేవాలయ సంరక్షణ భావి తరాలకి మనం ఈ దేవస్థానం అందించాలన్నటువంటి బలమైన సంకల్పంతో చేస్తున్నటువంటి కార్యక్రమం.